అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతి వేగంగా నడుపుతారు. దానివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాహనం అతి నెమ్మదిగా జాగ్రత్తగా నడపండి. మరియు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో నల్ల పసుపు కొమ్మును లేదా మామూలు పసుపు కొమ్ము పసుపు కొమ్మును ఒకటి ఉంచుకోండి. దానివల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. స్వీయ మరియు మీ యొక్క నిర్ణయాలను తీసుకునేటప్పుడు మీ మీద మీకు నమ్మకం ఉండటము ముఖ్యము. పదే పదే తప్పులను నివారించాల్సి ఉంటుంది. కెరీర్ పరంగా రియల్ ఎస్టేట్ తో సంబంధం ఉన్న వ్యక్తుల పని వేగం నెమ్మదిగా ఉంటుంది. భాగస్వామి మరియు మీ మధ్య ఆగ్రహం పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో శరీరంలో లోపం ఆరోగ్యాన్ని మరింత దిగజార్చ దిగజార్చగలదు. మరి ఆదాయం ఏదైతే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పనిని కొంతమంది ఖండిస్తారు, జాగ్రత్త. మతపరమైన పనిలో పాల్గొంటారు. యాత్ర ఆహ్లాదకరంగా కొనసాగుతుంది. ఇక ఈ రోజు ఏదైనా ప్రతికూల అలవాట్లను ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటారు. దీంతో మీరు భవిష్యత్తులో విజయాలను సాధిస్తారు. మరియు పెద్దలకు కూడా ఆశీర్వాదం అనేది పెద్దల నుండి ఆశీర్వాదం మరియు మద్దతు అనేది మీకు లభిస్తుంది. విద్యార్థులకు సంబంధించిన ఏదైనా సమస్య యొక్క పరిష్కారం కారణంగా ఇంట్లో ఉపశమనం మరియు ఆనందకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే జూదం, బెట్టింగ్ మొదలైన రచనలలో ఉపశమనం మొదలైనటువంటి రచనలో ప్రతికూల క్రమశిక్షణ యొక్క పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అవకాశం ఉంది, నష్టం నష్టం కలిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ముగింపు ఖర్చులు అలాగే ఉంటాయి. రోజు ఎవరితోనైనా చిక్కుకోవడం మీకోసం ఒక పరిస్థితిని అయితే సృష్టించగలదు. వ్యాపారం మరియు సిబ్బంది యొక్క కార్యకలాపాలు గర్భం ధరించాలి ధరించాలి మరియు దగ్గరగా ఉంచడం చాలా ముఖ్యము. ఇక ఈరోజు కనుగొన్నటువంటి విషయాలను మీరు ఎవరితో కూడా తెలియజేయకండి. మీ సమక్షంలో ఈరోజు కొన్ని పనులు పూర్తి అవుతాయి. ఇక వినోద సంబంధిత కార్యక్రమాలు కుటుంబంతో చేయబడతాయి. కారణంగా సభ్యులందరి మధ్య ఆనందం, ఉత్సాహం మరియు పరస్పర సంబంధం బాగానే ఉంటుంది. ఆరోగ్యకరమైన ఇంటి ఆరోగ్య వాతావరణం కొరకు మీరు ఈరోజు పూజలు నిర్వహించాల్సి ఉంటుంది ఇంట్లో. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆగ్రహాన్ని తొలగించుకోండి. మీ చంచలత మరియు చంచలత కారణంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రకృతిలో ఉన్నటువంటి ఆనందం మీరు పొందలేరు ఇలా ఉండటం వల్ల. ఇక సానుకూలంగా ప్రవర్తించండి. ఊహించని వ్యక్తి నుండి ప్రేమ ప్రతిపాదన స్వీకరించబడుతుంది. ఆరోగ్యపరంగా శరీరానికి నీరు లేకపోవడానికి అనుమతించవద్దు. ఎక్కువగా నీరును తాగండి. ఆ మరియు చల్లనీటి సదుపాయాలు ఏర్పాటు చేయండి. పేదల కొరకు మీకు మంచి జరుగుతుంది. మీ ఆందోళన కూడా తొలగిపోతుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి. ఈ రోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలో విజయం అనేది సాధించడం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల అనూహ్యమైన మార్పు మీలో కలుగుతుంది. ప్రతి వారు మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు కూడా మీకు మంచిగా మారుతారు స్నేహితులుగా. మీ అమాయకత్వపు మీ పనులు వారిని చాలా బాగా మెప్పిస్తాయి. అందువల్ల మీ సంబంధం తీపిగా మారబోతుంది.
నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను దరిచేరనివ్వకండి. మనసును నిగ్రహించండి. తప్పుడు స్నేహితుల నుండి దూరంగా ఉండటం అవసరం అవుతుంది. ఇంట ఇంటి పెద్దల అభిప్రాయానికి శ్రద్ధ వహించండి. ఖచ్చితంగా మీకు సరైన పరిష్కారం లభిస్తుంది. లక్కీ సంఖ్య ముప్పై మూడు, లక్కీ కలర్ పసుపు. ఇక పరిహారంలో ఈరోజు పసుపు రంగు దుస్ పసుపు రంగు బట్టలో ఒక వస్త్రంలో పసుపు కొమ్మును ఉంచి ఒక నల్ల పసుపు కొమ్ము నుంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట ఇంటి ముందు వేలాడతీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగించబడి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.